హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ పల్లి నువ్వుల చిక్కి. ఈ పల్లి నువ్వుల చిక్కి మీకు పంటికింద సాగకుండా కరకరలాడుతూ టేస్టీగా ఉండాలంటే ఒకసారి నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే ఈ nuvvula chikki ఈ ముఖ్యంగా ఈ చలికాలం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి సీజనల్గా వచ్చే ఈ జలుబు, దగ్గు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి రాకుండా మనకి మంచి రెసిస్టెన్స్ పవర్, ఇమ్యూనిటీ పవర్ అనేది ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఒక గ్లాసు నిండుగా పల్లీలు వేసుకున్నానండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి నిదానంగా లోపలి వరకు కూడా గింజ బాగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోండి. ఇలా బాగా వేగిన ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో పల్లీలు సేమ్ అదే గ్లాస్ తోటి ఒక్క అర గ్లాస్ వరకు అయితే తీసుకున్నానండి. మీకు కావాలి అంటే రెండు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు. ఇలాగ ఒక హాఫ్ గ్లాసు నువ్వులనైతే వేసుకున్నాను. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగడానికి అయితే పెద్దగా టైం పట్టదండి, ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. మనకి లైట్గా ఈ విధంగా కలర్ మారుతుంది. అలాగే చిటపటలాడుతూ మనకి సౌండ్ వస్తాయండి అవి వేగేటప్పుడు. అలాగా సౌండ్ వచ్చినాయి అంటే మనకి వేగినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా మరొక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేయించుకున్న ఈ నువ్వులు పల్లీలు కూడా కంప్లీట్గా చల్లారాలండి. మనకి పల్లీలు చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసేయండి. ఇలా పొట్టు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నువ్వులను కూడా పల్లీలు ఉన్న ఈ ప్లేట్లోకి వేసేసుకొని ఈ విధంగా రెండు ఒకే దాంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోవటం వల్ల మనకి చిక్కి అంటే పాకంలోకి మనం వేసినప్పుడు ఈవెన్గా మిక్స్ అయిపోతాయండి. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాము. పాకం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే గ్లాస్తో తీసుకున్నాం కదండి మనం పల్లీలు నువ్వులు, అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ కంటే ఎక్కువ ఫుల్ గ్లాస్, ఒక గ్లాస్ కంటే తక్కువ బెల్లం వేసుకోండి. అలాగే ఒక్క అర గ్లాస్ వరకు అయితే నీళ్లు వేసుకుంటున్నాను. టీ గ్లాస్తో తీసుకోండి, నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దండి. జస్ట్ టీ గ్లాస్తో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోండి. అలాగే బెల్లం కూడా గట్టి బెల్లం ఉంటుంది కదా, అలాంటి బెల్లం తీసుకోండి. మీకు చిక్కి ఎన్ని రోజులు ఉన్నా కూడా కరకరలాడుతూ ఉంటుంది. ఇలాగా మనకి బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరొక గిన్నెలోకి అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. మీకు ఏమాత్రం డస్ట్ ఇలాగ ఏదన్నా పార్టికల్స్, డస్ట్ పార్టికల్స్ ఇసుక లాంటివి ఉన్నా కూడా ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పాకాన్ని ఉడికించుకోవాలండి. మనకి పాకం తయారయ్యేలోపు పక్కన మరొక స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్ మొత్తం కూడా చక్కగా ఈ నెయ్యి అంటుకునే విధంగా ఈ విధంగా చేతితోటి స్ప్రెడ్ చేసుకోండి. అలాగే అంచుల వంట కూడా కొంచెం నెయ్యి రాసేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి ఫ్లాట్గా అంటే అడుగు కొంచెం ఫ్లాట్గా ఉండే గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి తీసేసుకొని అడుగు భాగాన్ని కూడా ఈ విధంగా నెయ్యి రాసేసుకొని పక్కన పెట్టేసేయండి. మనకి పాకం తయారవుతూ ఉంది కదా, ఒక్కసారి మీకు పాకం ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తానండి.
ఇలాగ ఏదైనా ఒక గిన్నెలోకి కొంచెం నీళ్ళు తీసుకోండి. అందులోకి ఈ ఉడుకుతున్న పాకాన్ని కొంచెం వేసుకోండి. ఇలా వేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేళ్ళతోటి పాకాన్ని అంతా ఒక దగ్గరికి తీసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి పాకం అనేది చాలా లూజ్గా ఉంది, అలాగే సాగుతూ వస్తుంది కదా. చూడండి, పట్టుకుంటే కూడా చూడండి మనకి మెత్తగా ఉంది కదా. సో ఈ పాకం అయితే కాదండి. సో మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. మీరు కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కనుక మధ్య మధ్యలో పాకాన్ని ఒక రెండు మూడు సార్లు అయినా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇలా పాకం మనకి దగ్గర అవుతూ ఉన్నప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే కొంచెం ఇష్టమున్న వాళ్ళైతే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు అండి. యాలకుల పొడి ఉంటుంది, ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి కావాలి అంటే. నేనైతే వేయలేదు. ఇక్కడ చూడండి, పాకం అనేది మనకి కలర్ అనేది మారుతుందండి. మీకు కరెక్ట్ పాకం వచ్చినప్పుడు కలర్ అనేది కొంచెం డార్క్ కలర్ వస్తుంది. అలాగే పాకం కూడా చిక్కబడుతూ మీకు కన్సిస్టెన్సీ అనేది క్రీమీ టెక్స్చర్గా ఉంటుంది బాగా. ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకొని చూడండి. ఇప్పుడు మనకి వేయటంతో మనకి పాకం అనేది గడ్డలాగా వచ్చింది. అలాగే మీకు పట్టుకుంటే గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా గిన్నెలోకి వేసుకొడితే సౌండ్ వస్తుంది. ఈ పాకం అయితే మీకు చాలా కరెక్ట్గా ఉంటుందండి. మనకి పంటి కింద సాగకుండా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఈ విధంగా సౌండ్ రావాలి. ఇప్పుడు ఇలా బాగా ఒకసారి కలిపేసేసుకొని మనం ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఈ పల్లీలు నువ్వులు మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒకసారి ఇలా పై పైన కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా బాగా ఆ పాకం మొత్తం కూడా చక్కగా అంతా పప్పులకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. మీరు ఏమాత్రం ఇక్కడ కలపకపోయినా కూడా పాకానికి పాకం సపరేట్గా ఉంటుంది, పప్పులకు పప్పులు సపరేట్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఒకే చోట ఎక్కువ పాకం అలా కూడా ఉంటుంది. మీరు గరిటెతోటి ఫాస్ట్గా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని మనం గిన్నెకి కూడా అడుగు భాగానికి కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెతోటి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ఫ్లాట్గా మీకు ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ తోటి చక్కగా ఇలాగా ప్రెస్ చేసేసుకోండి. ఇలాగ ఫ్లాట్గా మనం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నైఫ్ తోటి ఇలాగ కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలాగ నైఫ్ తోటి చక్కగా కట్ చేసేసుకొని మీకు చల్లారిన తర్వాత ఈ విధంగా చూడండి అచ్చులాగా ఊడొచ్చేస్తుంది. కానీ నేనైతే కట్ చేయడం అనేది మర్చిపోయానండి. కొంచెం చల్లారిన తర్వాత కట్ చేశాను, నాకైతే కరెక్ట్ షేప్ రాలేదు. వేడి మీద ఉన్నప్పుడే కంపల్సరీగా మీరు కట్ చేసుకున్నారంటే చాలా ఈవెన్గా మీకు కరెక్ట్గా కట్ చేసినట్లు నీట్గా వస్తాయి. తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.